Hello friends, welcome back to our channel. ఆయన అద్భుతమైన శక్తిని చూపించడానికి మధురై మీనాక్షి ఆలయం ఒక ప్రఖ్యాత స్థలం. ఈ ఆలయంలో జరిగిన అద్భుతమైన అభిషేకం భక్తులకు ఆధ్యాత్మికంగా ఒక మార్గం. ఈ వీడియోలో మనం మధురై మీనాక్షి ఆలయంలో జరిగిన అద్భుతం గురించి తెలుసుకుందాం. మధురై తమిళనాడులోని ప్రఖ్యాత పుణ్యక్షేత్రం. ఇది శ్రీ మీనాక్షిదేవి మరియు తన భర్త శ్రీ సుందరేశ్వర స్వామి యొక్క ఆలయంగా ప్రసిద్ధి. ఈ ఆలయం యాత్రికుల కోసం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఎన్నో అద్భుతాలు, చరిత్రను తన లోపల ఉంచుకుంది. మీనాక్షిదేవికి ప్రతిరోజు ప్రత్యేకంగా నిర్వహించే అభిషేకం అనేది భక్తుల ఆధ్యాత్మిక శుభంకు, శక్తికి నిదర్శనంగా ఉంటుంది. ప్రతి అభిషేకంలో దేవికి పంచారెసిండి అంటే ఊదలు, పాలు, నారింజ, తేనె, బెల్లంతో అభిషేకం చేయడం ద్వారా భక్తులు తమ మనసులో ఉన్న కోరికలు తీర్చుకోవాలని ఆశిస్తూ పవిత్రతను పొందుతారు. ఈ కారణంగా జరిగిన కొన్ని అద్భుతాలు ఆలయ దర్శనలో భక్తులు సాక్షాత్తు దేవి యొక్క అనుగ్రహాన్ని అనుభవించినట్లు చెప్పబడింది. ఒక ఉదాహరణ, ఒక భక్తుడు అనుకున్నప్పుడు అతనికి దేవి సహాయం అందించి అతని కుటుంబం సమస్యలు పోయాయని చెబుతారు. మరొకరు ఆ అభిషేకం తర్వాత తన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయనే అనుభవాన్ని పొందారని చెప్పారు. ఈ అద్భుతమైన సంఘటనలు మనకు చూపిస్తున్నది ఏంటి అంటే శక్తివంతమైన విశ్వాసం మరియు పూజలో మనం పెట్టే నమ్మకం ఎంతో విలువైనది. పూజలో చేసే శుద్ధి, ధ్యానం మరియు విశ్వాసం మన జీవితాలలో అద్భుతాలను తీసుకురావడంలో సహాయపడుతుంది. మధురై మీనాక్షి ఆలయ అభిషేకం విశ్వాసం, ఆధ్యాత్మిక అనుభవం, అద్భుతాలకు నిలయంగా నిలుస్తోంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ తమ కోరికలు తీర్చుకోవడానికి, ఆధ్యాత్మిక శక్తిని అనుభవించడానికి ప్రగాఢంగా ప్రార్థించవచ్చు. ఈ ఆలయంలో దర్శనమిచ్చినప్పుడు మీరు కూడా మీ జీవితంలోని అద్భుతాలను ఎదుర్కొంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.